ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఆల్మోస్ట్ మనం మొత్తం డిస్కస్ చేసుకున్నాం. కొన్ని ఎడిషనల్స్ ఏవైతే ఉన్నాయో పాయింట్ బిట్లు బిట్లు అవి డిస్కస్ చేసుకుంటున్నాం. అందులో ఈరోజు ఇంకా చివరి రోజు అన్నట్టు అనుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర ఉన్న డిజిటల్ బుక్ ఏదైతే ఉందో ఎండింగ్కి వచ్చేసింది. గరుడ, బ్రహ్మ నుండి ధర్మం ఉద్భవించగా, బ్రహ్మ నుండి ధర్మం అన్నది ఉద్భవించగా ఆ ధర్మమే సూర్యునిలో ప్రవేశించి అతని పుత్రునిగా ఉదయించడం జరుగుతూ ఉంది, జరిగింది. అంటే ఓ రకంగా వెలుగు అన్నది ఏదైతే ఉందో దాన్ని ధర్మంగా మనం భావించవచ్చు. ఆ పుత్రుడే యమధర్మరాజు. ధర్మం అంటే యమధర్మరాజు. ఈ యమధర్మరాజుకి నిజానికి రెండు పేర్లు. పాపులకు శిక్ష వేసేటప్పుడు ఆయన యమరాజు, పుణ్యులను ఊర్ధ్వలోకాలకు పంపించినప్పుడు ఆయన ధర్మరాజు. పాపులను శిక్షించేటప్పుడు యమరాజు, పుణ్యం చేసిన వారికి సంబంధించి అక్కడ లెక్కల మొత్తం సరిచేసి నీకు నరకం ఏం లేదయ్యా, నువ్వు స్వర్గానికి వెళ్ళి పంపిస్తాడే, అప్పుడు ఆయన ధర్మరాజు. అందుకే యమధర్మరాజు అన్నట్టు. హరిపాదాల నుండి పుట్టిన గంగ నాలుగు రూపాయలలో ప్రసిద్ధి చెందింది. జనేంద్రుడను ప్రముఖ దేవ వైద్యునికి భార్యగా ఆమె అభిషేచని అనే పేరుతో జన్మించింది. సుషే సుషేనుడను వానర వీరునికి భార్యగా సుషేణ నామాన్ని ధరించింది. శంతనుని భార్యగా గంగయ్య అనే పేరుతో నివసించింది, భీష్ముని యొక్క తల్లి అన్నట్టు. మండూకుని పత్నిగా మండూకిని అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. చివరగా మనిషి ఏ సమయంలో ఏం చేస్తే హరి సంతోషిస్తాడో విను. ఓకే, ముందు పైన ఉన్న టాపిక్ చెప్తా. గంగ నాలుగు రూపాయలు ప్రసిద్ధి చెందింది. ఒకటి, జనేంద్రుడను ఒక ప్రముఖ వైద్యుడికి, దేవ వైద్యుడికి అభిషేచని అనే పేరు. అభిషేచని గంగే. సుషేనుడను వానర వీరుడికి భార్య అన్నప్పుడు సుషేణ, అభిషేచని సుషేణ. శంతనుని భార్య అన్నప్పుడు గంగ. తర్వాత మండూకుని పత్నిగా మండూకుని. సో మండూకుని, గంగ, అభిషేచని, సుషేణ, ఈ నాలుగు పేర్లు కూడా గంగాదేవికి వచ్చేసి పర్యాపదలు అంటూ అనుకోవచ్చు. ఇక చివరిగా మనిషి ఏ సమయంలో ఏం చేస్తే హరి సంతోషిస్తాడు వీడని చెప్పేసి అన్నారు కదా, అలా పొద్దునే మేల్కొనాలి, లేస్తూనే హరినారాయణ అనాలి. తరువాత తులసికి నమస్కరిస్తూ లక్ష్మీ విష్ణువులను, అపానోపాయు పోయేవేళ కేశవనామాన్ని, శరీరాన్ని నీటితో పరిశుభ్రం చేస్తూ త్రివిక్రమ నామాన్ని, దంతధావన వేళ హరి చంద్రనామాలను, నోరు కడుక్కుంటూ మాధవనామాన్ని, ఆవును నిమురుతూ గోవర్ధనగిరిధారి నామాన్ని, పాలు పితుకుతూ గోపాల వల్లభ నామాన్ని, దూడ పాలు తాగుతున్నప్పుడు బాలకృష్ణ నామాన్ని, మధ్య చిలుకుతూ ఉన్నప్పుడు హరినామాన్ని, సాయం సంధ్యలో రామనామాన్ని, దైనిక శ్రాద్ధ వేళలో అచ్యుత అనంత గోవింద నామాలను, ప్రాణాపాయంలో అనిరుద్ధ నామాన్ని, నీటిని అగ్నికి సమర్పిస్తున్నప్పుడు వాసుదేవనామాన్ని స్మరించాలి.
ఇలా ఈ పుష్కరిణి ప్రసంగాన్ని హరినామ స్మరణ వేళలను విన్నవారు ధర్మం వైపు ఆకర్షితులవుతారు. శ్రీకృష్ణ దేవునికి నమస్కరించి ఈ క్రింది శ్లోకాన్ని తన పేరిట ఉన్నటువంటి పురాణంలో ప్రముఖమైన దానిని చదువుతూ గరుడు వైకుంఠం వైపు సాగిపోయాడు. అదే శ్లోకాన్ని పఠించి సూత మహర్షి శౌనకాదులను ఆశీర్వదించి తన మార్గంలో కూడా ఆయన వెళ్ళిపోయాడు. సో గరుడ పురాణం సంబంధించి అన్నట్టు. ఏంటి ఆ శ్లోకం? అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణ దామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకి నాయకం రామచంద్రం భజే. చాలా బాగుంది శ్లోకం, ఎగ్జాక్ట్గా ఫార్మాట్ కనుక వెళితే. సో మరలా ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. మనిషి ఏ సమయంలో ఏం చేస్తే హరి సంతోషిస్తాడు అన్నప్పుడు పొద్దున్నే లేవాలి, లెగుస్తూ హరినారాయణ అనాలి. తులసికి నమస్కరిస్తూ లక్ష్మీదేవిని విష్ణువుని ప్రార్థించాలి. అపానవాయువు పోయే వేళ కేశవనామని, అపానవాయువు అంటే తెలుసు కదా, పిత్తులు అన్నట్టు అంటారు, లైక్ అలా, లేదా మోషన్ సంథింగ్ ఆ ప్రాబ్లం అన్నట్టు అనుకోండి. అప్పుడు వచ్చేసి ఏంటి, కేశవనామాన్ని, కేశవుడు అంటే విష్ణు అన్నట్టు. శరీరాన్ని నీటితో పరిశుభ్రం చేస్తూ త్రివిక్రమ నామాన్ని, త్రివిక్రముడు అన్నా కానీ ఆయన అన్నట్టే. ఇక దంత దావన వేళ పళ్ళు తోమేటప్పుడు హరి చంద్రనామాలను, నోరు కడుక్కుంటూ మాధవనామాన్ని, అంటే మొత్తం కూడా హరికి సంబంధించినవే, విష్ణువుకి సంబంధించినవే, బట్ మాధవ అన్నప్పుడు కూడా ఆయన పేరు అన్నట్టు. ఆవును నిమురుతూ గోవర్ధనగిరి ధామ అంటే గోవర్ధనగిరి దారి నామాన్ని అన్నప్పుడు ఏంటి, కృష్ణుడు అన్నట్టు. పాలు పితుకుతూ గోపాల వల్లభ నామాన్ని, పాలు పితుకుతూ గోపాల వల్లభ నామాన్ని కృష్ణుడే. దూడ పాలు తాగుతున్నప్పుడు బాలకృష్ణ నామాన్ని, దూడ పాలు తాగుతున్నప్పుడు బాలకృష్ణ నామాన్ని, మజ్జిగ చిలుకుతున్నప్పుడు హరినామాన్ని, సాయం సంధ్యలో సాయంత్రం పూట రామనామాన్ని, దైనిక శ్రాద్ధ వేళలో ఇంకా నైట్ అన్నప్పుడు అచ్యుత అనంత గోవింద నామాలను, ప్రాణాయామంలో ప్రాణాయామం చేస్తున్నప్పుడు అనిరుద్ధ నామాన్ని, నీటిని అగ్నికి సమర్పిస్తున్నప్పుడు అంటే మంటను ఆర్పుతున్నప్పుడు అనుకోవచ్చు వాసుదేవ నామాన్ని స్మరించాలి. సో ఇలా చెప్పి అంతా చేసి ఇక మనం అనుకున్నట్టుగానే గరుత్మంతుడు ఆయన దారిలో ఆయన వెళ్ళాడు. అండ్ ఎవరైతే సూత మహర్షి శౌనకాది మహా అందరికీ ఇది చెప్తున్నాడో ఆయన కూడా ఇక ఆయన ద్వారా ఆయన వెళ్ళిపోయి అన్నాడు. అచ్యుతం కేశవం రామ నారాయణం కృష్ణ దామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకి నాయకం రామచంద్రం భజే. సో సమగ్ర గరుడ పురాణం సర్వం సంపూర్ణం, సర్వే జన సుఖినో భవంతు. సో మరి రేపటి నుంచి ఏం స్టార్ట్ చేద్దాం ఆలోచిస్తాను నేను, మీరు కూడా మంచిగా ఏదైనా ఉంటే కింద కామెంట్లో తెలియచండి. ఎందుకంటే నేను ఏదైతే తెలుసుకోవాలని అనుకుంటానో అలా ఫస్ట్ వివేకానందుడి యొక్క లైఫ్ స్టోరీ అనుకున్నా, అది ఇచ్చా. ఆ తర్వాత భగవద్గీత అనుకున్నా, మొత్తం నేను చదివే చదువుతూ మీకు చెప్పుకున్నా. ఆ తర్వాత గరుడ పురాణం అనుకున్నా, నాకు తెలిసి ఇది మూడో సంవత్సరం అనుకుంటే ఇది మొత్తం కంప్లీట్ అయింది, సంతోషం. సో చాలా హ్యాపీగా ఉంది. నేను బ్రాహ్మణుని కాదు, నాకు సాంస్క్రిట్ రాదు, నేను మీలాగా తెలుగు వచ్చు అంతే, ఎంబీఏ స్టూడెంట్ని, జర్నలిజం స్టూడెంట్ని, ఆ తర్వాత జర్నలిస్ట్గా ఉన్నా. సో ఇటువంటి నేను గరుడ పురాణం మొత్తం కంప్లీట్ చేస్తానని చెప్పి నిజంగా అసలు అనుకోలేదండి. కంప్లీట్ చేశాను ఖచ్చితంగా. అదంతా కూడా మీ యొక్క సహాయ సహకారాలు. కొన్ని సందర్భాల్లో అస్సలు వ్యూస్ వచ్చాయి కాదు ఏది ఈ వీడియోలకి, కొన్ని సందర్భాల్లో వచ్చేసి చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. అయినా సరే నేను చేసేవాడిని. ఎందుకు? నేను అనుకున్నది ఏంటి, నేను మొత్తం చదవాలి, నేను చదువుతున్నది ఎదురు రోజులు చెప్పాలి అనుకున్నా. అప్పటికి మరల ఇందులో చాలా వరకు ఆ శ్లోకాలు ఈ శ్లోకాలు అంటూ, ఆ పూజలు ఈ పూజలు అంటూ వచ్చినప్పుడు నేను ఏం చెప్పానంటే, ఇది మనం చేయలేం, ఇది మనం చెప్పుకుంటూ ఉన్నా కానీ దానికి ఇండెత్తులో వెళ్ళలేం. సో ఇవద్దు, ఏవైతే మనం తెలుసుకోవాలో వాటి జోలికే పోదాంలే అనుకున్నాం. ఎలా, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడిద్ది, అండ్ మన పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి కీలకమైన అంశాలు ఏమైనా ఇందులో ఉంటాయి అవి, అండ్ తీర్థక్షేత్రాలు కావచ్చు, అండ్ గరుత్మంతుడికి విష్ణు భగవానుడు ఏం చెప్పాడని, మధ్యలో బ్రహ్మ టాపిక్ శివుడు టాపిక్ వచ్చినప్పుడు వచ్చేసి ఏమొచ్చున్నాయి ఏంటని, అండ్ ఆ తర్వాత వచ్చేసి సామాన్యులకు సంబంధించి గరుడ పురాణంలో అత్యంత కీలకమైనది ఏంటయ్యా అంటే, వాస్తవానికి ఇందులో కృతయుగం కనెక్ట్ అయింది, త్రేతాయుగం కనెక్ట్ అయింది. కృతయుగం అంటే తెలుసు కదా, ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు ఆ బ్యాచ్, తర్వాత వామనుడు మొత్తం ఉండేది అక్కడ. త్రేతాయుగం వచ్చేసి రాముడు, పరశురాముడు, వీళ్ళంతా సీత తల్లి, వీళ్ళంతా ఉన్నది ఈ త్రేతాయుగం. ద్వాపరం వచ్చేటప్పుడు ఇంకేంటి మనకి కృష్ణుడు, అర్జునుడు, కౌరవులు, పాండవులు, లైక్ ఇదంతా కనెక్ట్ అయ్యింది. కలియుగం అన్నప్పుడు మనకి ఇక్కడ ఏంటి తిరుమల, సో శ్రీనివాసునికి సంబంధించి అది, తర్వాత మన కాశీ, బుద్ధగయ, ఇటువంటి పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అవి, తర్వాత నార్త్ ఇండియాలో ఉన్నటువంటి బెస్ట్ క్షేత్రాలు ఏవి, సౌత్లో ఉన్నవి ఏవి, లైక్ ఈ వేలో మనం మొత్తం చెప్పుకుంటూ వెళ్ళున్నాం. అంటే గరుడ పురాణం అన్నప్పుడు ఓ రకంగా అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గరుత్మంతునికి చెప్పుకున్నాడు. ఆ గరుత్మంతుడు వచ్చేసి నారదుడికి, నారదుడు వచ్చేసేటప్పటికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సూత మహామహర్ష, శౌనకాది మహామునులకి చెప్పింది ఎవరండి? సూత మహర్షి. సో సూత మహర్షి అవటం, ఆ సూత మహర్షి వచ్చేసి ఇప్పుడు శౌనకాది మహామునులకి చెబుతాం. లైక్ ఇదన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉంది, ఈరోజు ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తిగా అయినటువంటి ఉన్నటువంటి నేను మీ అందరికి చెప్పగలిగిన అంటే దేనివల్లండి? ఆ శ్రీహరి కృపా కటాక్షాలు, మీ అందరి సహాయ సహకారాలు. గరుడ పురాణం ప్లేలిస్ట్ ఏదైతే ఉందో అది మెన్షన్ చేస్తున్నాను కదా, అందులోనే మొత్తం అనేది చూడండి. సో ఈరోజు ఎన్నో ఎపిసోడ్ కూడా నేను చూడలే, ఏడు వందల యాభయో సమయం ఎంతో వచ్చింది, ఇదే లాస్ట్. ఆ ప్లేలిస్ట్లో ఉండే చూడండి. ఛానల్ పేరు కూడా ఇక రేపా ఎల్లుంటా అన్నప్పుడు డెసిషన్ తీసుకుంటా, నెక్స్ట్ ఏం చెప్పాలి, మహాభారతమా శతకాల లేదన్నప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్కి వెళ్ళిపోవాలా ఇంకా అనేది డిసైడ్ చేసుకుని ఇంకా దాని దగ్గర ఛానల్ పేరు కూడా నేను మారుస్తా. మీ వంతుగా ఏదైనా సలహాలు సూచనలు కింద కామెంట్లో తెలియచేయండి. Thank you.